మన గణపయ్యకి ఎంతో ఇష్టమైన పాలతాలికల పాయసం చేసేద్దాం పదండి.
ఇదేదో
నా ఓన్ రెసిపీ అనుకుంటున్నారా ఏంటి? అంత లేదు, నేనే యూట్యూబ్లో చూసి చేస్తున్నాను.
ఈ
ఇక్కడ చూసిన యూట్యూబ్లో అయితే తెలంగాణ స్పెషల్ Paalathalikalu recipe, తెలంగాణ స్పెషల్ పాలతాలికల recipe అని అయితే వస్తుంది.
ఈ
ఏంటి మరి నేను తెలంగాణలో కాకుండా ఆంధ్రాలో పుట్టానా ఏంటి అని నాకే డౌట్ వచ్చింది. ఇక్కడ మ్యాటర్ తెలంగాణ ఆంధ్ర అని కాదు, పాలతాలికలు.
నాకు
నాకు తెలియదు అసలు ఈ రెసిపీ. తెలంగాణ స్పెషల్ అని అందరూ అంటున్నారు, మరి నేను తెలంగాణలోనే పుట్టాను కదా, కనీసం ఒకసారైనా చేయడం కాదు కదా, అసలు టేస్టే చూడలేదు నేను ఇంతవరకు.
కానీ
అయినా తెలంగాణ స్పెషల్ అని ఎలా అంటున్నారు? నాకు కుడుములు ఒకటే తెలుసు, Paalathalikalu recipe అయితే నిజంగా చెప్తున్నాను నాకైతే తెలియదు.
ఇది నాకు
రాకపోయినా యూట్యూబ్లో 2-3 వీడియోలు అయితే చూసి ఇంకా మన గణపయ్యకి ఎంతో ఇష్టం అంటున్నారు కదా, చేసేద్దాం అని చెప్పి అయితే చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, ఇది చేసే అంతసేపు నాకైతే చాలా టెన్షన్. ఇంట్లో అయితే ఏం కాదు, ఎలా ఉన్నా పర్లేదు, కాకపోతే నేను తీసుకెళ్లేది వినాయకుడి దగ్గరికి కదా, అందుకే టెన్షన్ పడ్డాను.
వి కానీ.
కానీ ఆ గణపయ్యే నాతో ఇలా టేస్టీ టేస్టీ పాలతాలికల పాయసం చేయించాడు.